శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మహమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. మిథున రాశి. ఈ రాశి వారికి మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా గ్రహ సంచారంలో కొంతవరకు మార్పు ఏర్పడడంతో మందకొడిగా కార్యాదులు అనేటువంటివి నెరవేరి కార్యం సాఫల్యత అనేది కాస్త ఆలస్యంగా సంభవిస్తూ ఉంటుంది. వ్యవసాయదారులకు కూడా అనుకున్న రీతిలో పనులు నెరవేరక కొంత నిరుత్సాహపడతారు. ఉద్యోగస్తులు మిశ్రమంగా సాగుతూ ఉంటుంది. వ్యాపారస్తులు కూడా మిశ్రమమైన ఫలితాలు పొందుతూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.